నమస్తే డాక్టర్ గారు, మోకాళ్ళ నొప్పులు అంటే ఏమిటి, ఎందుకు వస్తుంది?
సో మోకాళ్ళ నొప్పులు అంటే ఏంటి, అసలు ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నారు మీరు అని అంటే, మనం రోజు ఈ ఆర్థోపెడిక్ అవుట్ పేషెంట్లో చూసే అతి అంటే ప్రతి పది పేషెంట్లలో ఆరేడు మందికి మోకాళ్ళ సమస్యలు చూస్తుంటాం అనమాట. అంత కామన్ ప్రాబ్లము. సో ఇవాళ అందుకని ఆ టాపిక్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. సో ఎందుకు మోకాళ్ళు ఎక్కువ అరిగిపోతున్నాయంటే, మనం ఏజ్ ప్రకారం ఒక సిక్స్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత మనం నడిచేటప్పుడు మన మన బాడీ వెయిట్ అంతా, అంటే శరీర బరువు అంతా మోకాళ్ళ మీదే పడుతుంటుంది. సో దానివల్ల ఫస్ట్ ఆ మోకాళ్ళు జాయింట్లే మనకి అరిగిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది అనమాట. సో అసలు మోకాళ్ళు అరుగుదల అంటే ఏంటి అంటే ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీ అంటారు ఇంగ్లీష్లో. సో అసలు ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దాని గురించి తెలుసుకుందాం.